హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ టాపిక్తో అయితే వీడియో ఉండబోతుందండి. ఈ వీడియో వచ్చేసి మిమ్మల్ని మీ పర్సన్ block చేసి ఉన్నారు కదా, మరి block చేసినా సరే అసలు మీ పర్సన్ మీతో మాట్లాడాలని అయితే అనుకోవట్లేదా? మీ మీద ఎందుకు అంత కోపం? మీరు మాట్లాడాలనుకుంటున్నారు కానీ మీ పర్సన్ ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? వారు మీతో ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు? ఈరోజు ఎనర్జీస్ అయితే చూద్దాం అండి. అసలు మీ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేసే అవకాశం ఉందా లేదా, మీతో మాట్లాడతారా లేదా, ఎనర్జీస్ అయితే చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ మనసులో ప్రశ్నలకి మీరు ఇచ్చే సమాధానాలు. ఈ పర్సన్ వీరిని ఎందుకు కాదనుకుంటున్నారు, ఎందుకు మాట్లాడాలనుకోవట్లేదు, అసలు వీరి మీద ఉద్దేశాలేంటి? జస్టిస్ వచ్చిందండి. And the star, seven of swords, four of swords, queen of cups, ten of swords. మిమ్మల్ని block చేసిన పర్సన్ ఇంకా వారి గురించి మీరు తక్కువ ఆలోచించాలండి. అసలు మీతో మాట్లాడిందే వారి మనసులో ఏమీ లేదు. జస్ట్ టైంపాస్కి మీ లైఫ్లోకి వచ్చి మీతో టైంపాస్ చేసి వెళ్ళిపోయిన వారే. మిమ్మల్ని block చేయడానికి కారణాలు ఏమీ లేవండి. వారు అందరితోటి అలానే ఉంటారు. వారికి నచ్చినప్పుడు ఉంటారు, నచ్చినప్పుడు వేరే వారిని చూసుకుని వెళ్ళిపోతారు. ఎవరిని పట్టించుకోరు. వారి లైఫ్ వారు హ్యాపీగా ఉన్నారా లేదా, ఎవరి లైఫ్ నాశనం అయిపోయినా వారు పట్టించుకోరు. మరి ఇప్పుడు మిమ్మల్ని block చేసిన పర్సను మిమ్మల్ని మోసం చేశారంటే 100% మిమ్మల్ని మోసం చేశారు. మరి ఇప్పుడు మోసం చేసిన పర్సన్ సంతోషంగా ఉన్నారంటే అస్సలు లేరండి. మోసం చేసిన వారు అసలు ఎటువంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఉండవు. వారి లైఫ్ అంతా అలానే ఉంటారని వారు అన్నితా అనుకుంటారు. మనసులో ఒకటి ఉంటారు, చుట్టూ ఉన్న వారితోటి ఒక రిలేషన్ అనేది ఉంటుంది. మరి ఇలా ఆలోచనలో ఉన్న వారి లైఫ్ ఇప్పుడు ఎలా ఉంది అంటే టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఉంది. మిమ్మల్ని ఎలానో మోసం చేశారు, మీతో ఎలానో రిలేషన్ ఎండ్ చేసుకున్నారు. మరి ఎండ్ చేసుకున్న వారి లైఫ్ ఎలా ఉందో చూడండి, టెన్ ఆఫ్ సోర్స్. ఇప్పుడు ప్రతిదీ వారికి తిరిగి వస్తుందన్నమాట. జస్టిస్ ఏంటంటే మిమ్మల్ని మీ పర్సన్ అయితే మోసం చేశారు, మిమ్మల్ని block చేయవలసిన అవసరం లేదండి. block చేశారంటే మిమ్మల్ని కాదనుకునే అంటున్నారు. మీతో అవసరం తీరిపోయి వెళ్ళిపోయారు. వారికి అవసరం ఎక్కడుంటుందో అక్కడే వారు ఉంటారు. అంటే ఒక రిలేషన్షిప్ పరంగా అవకాశవాదులు అనేది చెప్పచ్చండి. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే అవకాశవాదులు. వీరు ఎక్కువ కాలం ఎవరితోనూ ఉండరు.
మీతో ఎక్కువ కాలం ఉన్నారు అంటే అది మీరిచ్చిన లోకు కానీ, మీ అమాయకత్వం కానీ, లేదంటే మీ మంచితనం కానీ ఏదైనా కావచ్చు. కానీ ఇలాంటి వారితో మీరు జీవితం కావాలని అంటున్నారు అంటే అసలు ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాకముందు చాలా రిలేషన్స్ ఉన్నాయి, అఫైర్స్ ఉన్నాయి. వీరు ఎలా ఉంటారంటే మీ లైఫ్ నుండి దూరం అయితేనే మీకు మంచిదండి. ఇలాంటి వారు మీరు కావాలని కోరుకుంటున్నారు కానీ గాడ్ మీకు మంచి చేశారు, జస్టిస్ అయితే చేశారు. ఇలాంటి వారితోటి రిలేషన్ క్లోజ్ అయిపోతేనే మంచిది. వీరితో సంతోషంగా అయితే ఉండలేరండి. వీరి వల్ల ఎలా ఉంటాయంటే హెల్త్ ఇష్యూ వస్తుంది. ఇంకా చెప్పాలంటే జీవితాంతం ఏడవలసిందే. ఎప్పుడు వీరి గురించి ఎదురు చూసేలా చేస్తారు. ఏంటంటే వారికి నచ్చినప్పుడు మాట్లాడతారు, వారి అవసరానికి మాట్లాడతారు, వారి అవసరాలు తీరిపోయాక వెళ్ళిపోతారు. అలాంటి పర్సన్ అనమాట. వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీరు బ్లాక్ చేశారు అంటే చాలా కన్నింగ్ అనేది చెప్పచ్చు. మిమ్మల్ని బ్లాక్ చేసిన ఈ పర్సన్ అయితే మీ గురించి నెగిటివ్ అన్నదానికన్నా వీరు మంచివాళ్ళు కాదనే ఎనర్జీస్ అయితే వచ్చాయి. అసలు మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ అయితే ఆడుకున్నారు. మీ అవసరాలు తీరిపోయాక మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అంతే. మరి ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసిన ఈ పర్సన్ ఇంకా మోసం చేసిన వారేనండి, మంచివారని అయితే అనటం లేదు. మరి వీరి లైఫ్ ఎలా ఉంటుందో ఎనర్జీస్ అయితే చూద్దాం. మిమ్మల్ని మోసం చేసిన వారు ఇప్పుడు వారి లైఫ్ ఎలా ఉంటుందో తెలియచేయగలరు యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానాలు. మిమ్మల్ని మోసం చేశారు కదా, ఈ పర్సన్ లైఫ్ ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్, అందరినీ అమౌంట్ అడుగుతారండి. 6 ఆఫ్ కప్స్, అన్నీ తిరిగి వస్తాయి. 8 of cups, Queen of cups, the emperor. ఇది ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ ఈ పర్సన్ గురించే మాట్లాడుకుంటారు, వారి గతాలు తవ్వుతారు, వారు చేసిన మోసాలు కానీ, వారు ఎవరితో రిలేషన్లో పెట్టుకున్నారు, వారి లైఫ్లో ఎవరెవరు ఉన్నారు అన్నీ బయటకు వస్తాయి అన్నమాట. ఈ పర్సను ఎలాంటి వారు అంటే వారు చెప్పేదొకటి చేసేదొకటి అండి. అందరితోటి వారికి ఉన్న ఏంటి ఉన్నవి లేనివి ఉన్నట్టు చెప్తారు, గొప్పలు ఎక్కువ చెప్తారండి. అసలు వారు లైఫ్లో సక్సెస్ అవ్వరు. ఒక రూపాయి ఉంటేనే అదే గొప్ప, కానీ అందరికీ హెల్ప్ చేసిన వారిలాగా మాట్లాడతారు. మరి హెల్ప్ చేశారా అంటే నో అండి. వీళ్ళందరినీ ఇంకా అడుక్కుని తిని ఏంటంటే గడుపుకునే రకాలన్నమాట. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే మీ పర్సన్ ఎలాంటి వారంటే ఎగ్జాంపుల్గా చెప్తాను. మీరున్నారనుకోండి, మీరు వీరి గురించి ఎంతో ఖర్చు పెట్టుండొచ్చు. మరి ఖర్చు పెట్టిన దానికి నిజంగా వారిని మీరు ప్రేమించారు కాబట్టే మీరు ఎంతలా ఖర్చు పెట్టారు. మరి ఇంతలా ఖర్చు పెట్టారంటే మీరు వారిని ఎంతలా ప్రేమించారు, ఎంత జెన్యున్గా ఉన్నారు. మిమ్మల్ని మోసం చేయవలసిన అవసరం లేదు. మీ గురించి ఎంతైనా చేయొచ్చండి. వారు కూడా మిమ్మల్ని బాధ పెట్టి ఉండకూడదు. మిమ్మల్ని block చేశారు అంటే అక్కడ ఈ పర్సన్ వేరే వారిని చూసుకుని వెళ్ళిపోయారు. వీళ్ళు ఏంటంటే అందరినీ అవకాశంగా వాడుకుంటారు, అవసరం తీరిపోయాక వదిలేస్తారనమాట. మళ్ళీ వీరికి అవసరం వచ్చినప్పుడు మళ్ళీ హెల్ప్ అడుగుతారనమాట. జరిగే సంఘటనలు ఏంటి అంటే, ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసిన వారు మళ్ళీ మీతో మాట్లాడతారు, డబ్బు పరంగా హెల్ప్ అయితే అడుగుతారు. ఇక్కడ రీయూనియన్ అయితే ఉంటుంది. ఈ మోసం చేసిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే అవసరమైతే చాలా ఉంటుందండి. ఎంతమందిని అడిగినా ఎవరు హెల్ప్ చేయరు. ప్రతి ఒక్కరిని హెల్ప్ అడుగుతూ ఉంటారనమాట. ఇప్పుడు మిమ్మల్ని మోసం చేశారు, మీతో మాట్లాడడానికి కూడా మోహం చెల్లదు. కానీ వారికి సిగ్గు శరం ఏమీ ఉండదండి. ఏదో ట్రాజడీ స్టోరీ చెప్తూ ఉంటారు. వారి మీద నేరం లేనట్టు మిమ్మల్ని వదులుకోవడానికి, మిమ్మల్ని block చేయడానికి సోది స్టోరీలు అయితే చెప్తారనమాట. మీ పర్సన్ వచ్చేసి డ్రామా క్వీన్ అనుకోవచ్చు, డ్రామా కింగ్ అయితే అనుకోవచ్చండి. వీరేంటంటే ఎక్కువ కాలం ఎవరితోటి అంతలా ఉండరు. వారి అవకాశాలు, మంచి అవకాశాలు వచ్చాయనుకోండి, కన్నవారిని కూడా వదిలేసి వెళ్ళిపోతారు, కట్టుకున్న వారిని కూడా వదిలేసి వెళ్ళిపోతారు. అంత స్వార్థపరులు అనమాట. ఈ పర్సన్ ఏంటంటే ఎక్కడో చోట దొరుకుతారండి. The emperor energies card వచ్చింది అంటే ఇప్పుడు మీతో అవసరం వచ్చింది కానీ మీ మీద ప్రేమతో మాట్లాడారని ఎప్పుడూ అనుకోవద్దు. ఈ పర్సన్ వేరే వారి దగ్గర దొరుకుతారనమాట. వారు ఎలాంటి వారు అంటే మీ పర్సన్ని కంట్రోల్ చేసేవాళ్ళు అనమాట. ఇంకా చెప్పాలంటే తగిన మొగుడు అని చెప్పాలి. మీ పర్సన్కి తగ్గ మొగుడు అని చెప్పాలి. వారు మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే మిమ్మల్ని ఆడించినట్టు ఎవరు ఆడించరండి. మీ పర్సన్ ఎవరికో దొరికిపోయారు. ఇప్పుడు మీ పర్సన్కి అవసరమైతే చాలా ఉంది. మళ్ళీ వారు ఏమైనా ఫోన్ చేసి మిమ్మల్ని డబ్బులు అడిగినా ఇవ్వద్దు. లేని ప్రేమను చూపిస్తారు, నమ్మద్దు. వారేంటంటే అవకాశవాదులండి. వారి అవసరానికి మాట్లాడడం అయితే జరిగింది. మిమ్మల్ని block చేసినా అది మీరు అర్థం చేసుకోవాలి. వారి లైఫ్లో వేరే వారు ఎవరెవరో ఉన్నారు. ఆల్రెడీ వారికి మ్యారేజ్ అయి ఉంది, మీకు తెలియకపోవచ్చు. తెలిసినా వారిని ఏదో ప్రేమగా యాక్సెప్ట్ చేయాలి, వారికి జీవితం ఇవ్వాలని ఒక అపోహతో అయితే ఉండేవారు. ఆ అపోహ అంటే ఏంటి, వారి లైఫ్ని ఎప్పుడు నెగిటివ్గా తీసుకోలేదు. ఈ పర్సన్ లైఫ్లో ఈ విధంగా జరిగింది కదా, పాజిటివ్గా తీసుకుని వారికి మంచి జీవితం ఇవ్వాలని మీరైతే అనుకున్నారు. కానీ మిమ్మల్ని ముడిపెట్టేసి అంటే సమస్యలో తీసుకువెళ్ళిపోయి మిమ్మల్ని అవమానించి అందరి చేత మాటలు అనిపించేలాగా చేసింది వీరే. అన్బ్లాక్ చేస్తారా అంటే చేయడం కాదండి, అవసరాలు మిమ్మల్ని వెతుక్కునేటట్టు చేస్తాయన్నమాట. ఈ పర్సన్ మనసులో ప్రేమ ఉందా లేదా ఎనర్జీస్ ఇవే చెప్తాయి. ఇవి షఫల్ చేస్తాను. మిమ్మల్ని block చేసిన ఈ పర్సన్ మనసులో అసలు నిజంగా వారి మనసులో ప్రేమ ఉంటే మరి ఆ ప్రేమపూరితమైన మాటలు ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే చెప్తాయి. చూడండి, అసలు మీరు పడే జాలి ఉంటుంది కదా, వారు అర్హులైతే కాదని అంటున్నారు. అంటే మీరు అంతలా ప్రేమించారు, వారిని చూసి జాలి పడారు. జాలి పడేంత వారైతే కాదు. ఇది వీళ్ళ బుద్ధి ఇది అన్నమాట. ఇదిగో చెప్పానా, వీళ్ళు ఇలానే ఉంటారండి. అవసరానికి మీరు ఆదుకుంటారని మీరు చాలా బెటర్ అంటున్నారు. మీరేమో ప్రేమగా వారికి మంచి చేస్తే, ఒక ప్రేమనిస్తే వారిని వేరేలా తీసుకుంటారు. మీ పర్సన్కి మీరు ప్రేమగా ఇచ్చేది వారి కామంతో చూస్తారండి. ఏంటంటే మీరు వారిని జాలి పడవలసిన అవసరం కూడా లేదు. వారు అసలు అర్హత లేని వాళ్ళండి. అలాంటి వారిని జాలి పడితే మీరు పాపం చేసుకున్నట్టే. అలాంటి వారు అన్నమాట. చూడండి, ఏది కూడా మీ విషయంలో ఏ నిర్ణయాలు అయితే తీసుకోరు. మీ జీవితం ఎలా పోయినా వీరికి అనవసరం. వారికి ఎప్పుడు కష్టం వస్తే మీరు గుర్తొస్తారు, మీరు హెల్ప్ చేస్తారు కాబట్టి, మీకు జాలి దయ ఉంది కాబట్టి. అవసరం తీరిపోయాక వీరి పని ఏదో వీరు చూసుకుంటారు. వీరే చెప్పారు మీ అంత మంచివారైతే వారైతే కాదు అని. వారి మనసులో ఉద్దేశాలు వేరు. ఇప్పుడు ప్రేమగా మీరు ప్రేమతో మాట్లాడితే వారు వేరే వేలో అయితే ఆలోచిస్తారండి. కొంచెం మరి తిరుగుళ్ళు అయితే అలా ఉన్నాయి కదా, అలాగా ఎక్కువ ఇప్పుడు మీ మనసులో వీరు ఒక్కళ్ళే ఉన్నారు, కానీ వారు అలా కదండి. ఆ మనసులో ఎంతమంది వచ్చినా తక్కువే అన్నట్టు వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే ఈ రీడింగ్ మీకు రిజోనేట్ అయితేనే తీసుకోండి. అసలు మీ పర్సన్కి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి ఉన్నవారండి. మీ పర్సన్ పద్ధతి మంచిది కాదు, క్యారెక్టర్ మంచిది కాదు, అందరి జీవితాలతో ఆడుకుంటారు. వీరు మోసపూరితమైన వారు అని ఎవ్వరూ నమ్మరు, అంతలా ఉంటారు, మోసం చేసేవాళ్ళు అనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ block చేసి ఉన్నారు కదా, మరి ఈ block చేసిన పర్సన్ మీకైతే రైట్ పర్సన్ అయితే కాదు. వీరికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. మిమ్మల్ని మోసం చేసిన వారి లైఫ్ జరగబోయేది ఏంటి అంటే అవసరాలు మాత్రం మీరు గుర్తొస్తారు. అప్పుడు వారు మారారు, మీతో మాట్లాడుతున్నారు, హ్యాపీగా ఉంటారని అయితే మీరు ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు. ఇక్కడ ఎనర్జీస్ అయితే మీకు వార్నింగ్ అయితే ఇస్తున్నాయి. వారు బ్లాక్ చేస్తే చేసుకున్నారు, నష్టం ఏం లేదు కదా. అదృష్టాన్ని కాలు తన్నుకున్నారు. మీలాంటి వారు దొరకాలంటే చాలా కష్టం అండి. మీరంత స్వచ్ఛమైన ప్రేమ దొరకాలంటే ఈ రోజుల్లో అస్సలు దొరకదు. కొంతమంది విలువ తక్కువ వాళ్ళు ఉంటారండి. విలువ తక్కువ వాళ్ళకి మీలాంటి వాళ్ళు దొరుకుతారు. మంచి మర్యాద లేని వాళ్ళకే మీలాంటి వాళ్ళు దొరుకుతారు. మరి ఆ గాడ్ ఎందుకు చేస్తారో తెలియదు. గాడ్ చేసే పనిలో లేకపోతే ఆ విధి ఆడే ఆ నాటకం తెలియదు. కానీ మీరు ఏడుస్తున్నారు అంటే ఇలాంటి వారి వల్ల మీకు దూరం అయితేనే మీరు సంతోషంగా ఉండగలరు. వేస్ట్ అండి. మీతో ఫిజికల్ బాండింగ్ కోసం వీళ్ళు అవసరాలు తీర్చుకుని వెళ్ళిపోయే రకాలు. డబ్బు మీరు వీరి నుండి ఏమీ ఆశించకపోయినా మీ నుండి అన్నీ ఆశిస్తారు. అలాంటి క్యారెక్టర్ అనమాట. ఖర్చు పెట్టేవాళ్ళండి. వీరు ఎవరికి ఖర్చు పెట్టరు. ఖర్చు పెట్టవలసిన వాళ్ళకి ఖర్చు పెడతారు. మీ చేత ఖర్చు పెట్టించేలా చేస్తారు. అలాంటి పర్సన్ అనమాట. ఈ పెళ్లి గురించి అడిగినా సరే చాలా చాలా తప్పించుకు తిరుగుతారు. వీరితోటి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much ప్రతి ఒక్కరికండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్తో అయితే ఎనర్జీస్ అయితే వస్తాయి. నేను ఎప్పుడు రీడింగ్ ఇచ్చే ముందు ప్రశ్నాపరంగా ఎనర్జీస్ అయితే తీస్తాను. నేను అలానే రీడింగ్ ఇస్తాను. Thank you so much అండి. Once again thank you to all.